అంటే ఇక్కడ మీకు కాలధర్మ చక్రం ఏంటంటే, యాక్చువల్ ధర్మచక్రం అనేది ఏంటంటే బ్రహ్మము నుంచి వేదము, వేదం నుంచి సత్కర్మలు, కర్మల నుంచి యజ్ఞము, మళ్ళీ యజ్ఞం వలన మళ్ళీ బ్రహ్మము, మళ్ళీ బ్రహ్మం వలన వేదము, వేదం వలన కర్మ, మళ్ళీ కర్మ వలన యజ్ఞము, ఇలా ధర్మచక్రం అనేది ఉందన్నమాట. ఎక్కడైతే యజ్ఞయాగాదులు చేస్తారో, భగవంతుని పూజిస్తారో, భగవంతుని ప్రత్యేక పూజలు చేస్తారో, ఆ యజ్ఞము వలన ఏమవుతుంటే మేఘాలు ఏర్పడతాయి. ఈ మేఘాల నుంచి వర్షాలు పడతాయి. ఈ వర్షాలు పడినప్పుడు, ఈ వర్షాలు జన్మించినప్పుడు నీకు మా జనులకు ఆహారం అనేది వస్తుంది. ఈ ఆహారం నుంచి జీవులు పుట్టుకొస్తాయి, జీవులు జీవిస్తాయి, జీవులు పుట్టుకొస్తాయి. అయితే ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మన ఇల్లు మన ఇల్లు ఉంటుంది, ఇంట్లో అన్ని డోర్స్ క్లోజ్ చేస్తున్నాయి, కానీ కొన్ని సూక్ష్మజీవులు ఇంట్లో ఉద్భవిస్తాయి, ఆటోమేటిక్గా ఉద్భవిస్తాయి. ఎందుకు ఉద్భవిస్తాయి అనేది ప్రపంచంలో ఇంతవరకు ఎవరు చెప్పలేకపోయారు. అదేవిధంగా జీవు అనేది ఆహారం వలన అనేది జన్మ జన్మిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఏ ప్రాంతంలో అయితే సత్కర్మలు చేస్తారో, సరైన కర్మలు చేస్తారో, సమాజానికి మేలు చేసే కర్మలు చేస్తారో, ఆ కర్మలు చేసినప్పుడు, ఆ సత్కర్మలు చేసినప్పుడు వాళ్ళు యజ్ఞం చేయడానికి అర్హత సాధిస్తారు.